నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈరోజు నామినేషన్ వేసే ప్రక్రియలో భాగంగా నవాబ్పేట సెంటర్ నుంచి ఈ పక్కన్నటువంటి అన్ని డివిజన్లకు సంబంధించి కూడా ఈరోజు ఒక నామినేషన్ ప్రక్రియలో భాగంగా ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ గారి నామినేషన్ ఒక పండగ వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంది. ఆ నగరంలో నుంచి నలుమూలల నుంచి వేలాదిగా స్వచ్ఛందంగా ఈరోజు అనిల్తో మేము ఉన్నాం, నడుస్తున్నాం అని చెప్పి నగర ప్రజలందరూ కూడా ఈరోజు ముందుకు రావడం ఇది ఒక విజయానికి నాందిగా మేము చెప్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు నగర శాసనసభ్యులు ఈ యొక్క 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నా, అధికారం లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యేగా కాకపోయినా కూడా ప్రజల మధ్య నిలబడుతూ ప్రజల సమస్యలకి అడ్డంగా నిలబడి ప్రజల పక్షాన నిలబడినటువంటి ఏకైక నాయకుడి నగరంలో ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు. కాబట్టి ఈరోజు మరి ఆ నామినేషన్ ప్రక్రియలో భాగంగా వేలాదిగా ఈరోజు అందరూ కూడా తరలి రావడం జరుగుతూ ఉంది.